A P liquor scam కేసులో విజయసాయి రెడ్డి గారు తనను మోసం చేశారంటూ జగన్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే దీనికి సంబంధించి విజయసాయి రెడ్డి గారు కూడా కొంచెం కౌంటర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అంకమ్మ చౌదరి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనం చూడొచ్చు, అంటే ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో విజయసాయి రెడ్డి గారు తనని మోసం చేశారంటూ జగన్ ఇప్పుడు మొన్న రీసెంట్ గా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సో మరి దీనికి సంబంధించి విజయసాయి రెడ్డి గారు కూడా మళ్ళీ కమెంట్స్ కూడా చేశారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
అంటే విజయసాయి రెడ్డి గురించి నేను ఆయన చాలా నమ్మాను. మరి ఆయన ఇలా నమ్మక ద్రోహం చేస్తారనుకోలేదు, వెన్నుపోటు పొడిచినట్టే భావించాలి. చంద్రబాబు నాయుడు గారికి బీజేపీకి అమ్ముడు పోయాడు. మూడున్నర సంవత్సరాలు రాజ్యసభ సీటు ఉండా కూడా దాన్ని వదులుకొని ఏ ప్రయోజనాలు ఆశించి చేశాడో తెలియట్లేదు, కానీ వాళ్ళకి అమ్ముడు పోయాడు అని చెప్పని ఆయన మాట్లాడటం కూడా జరిగింది. దానికి సంబంధించి ఈరోజు విజయసాయి రెడ్డి తిరిగి సమాధానం ఇచ్చాడు. ఏమనిచ్చాడు అంటే, నేను వైఎస్ ఫ్యామిలీకి నలభై సంవత్సరాల నుంచి నేను నమ్మిన బంటుగా ఉన్నాను, నేను ఎప్పుడే పొరపాటు చేయలేదు. అధికారంలోకి వచ్చే వచ్చిన తర్వాత నువ్వే మారిపోయావు, నేనైతే ఎప్పుడు నీ మీద తప్పుడు ప్రచారం చేయలేదు, నిన్ను తప్పుగా కూడా భావించలేదు, నువ్వే నాకు దేవుడితో సమాధానం నేను భావించాను.
ఓకే.
కానీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వే నన్ను దూరంగా పెట్టావు, నేను ఎవరికీ భయపడను, నాకు మనస్సాక్షి అనేది ఒకటి ఉంది, నన్ను అవమానం చేశారు, ఈరోజు నాకు తెలిసింది నేను చెప్పాలనుకుంటున్నాను అని చెప్పని ఆయన గట్టిగానే సమాధానం ఇచ్చాడనేది మనం భావించాలి.
ఓకే.
ఇప్పటి వరకు నేను కూడా కొన్ని సందర్భాల్లో ఏమని భావించానంటే, భారతీయ జనతా పార్టీలోకి విజయసాయి రెడ్డి చేరబోతున్నాడు, జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికే, జగన్మోహన్ రెడ్డి అతను ఒక్కటే అనే భావన నాలో కూడా మొన్నటిదాకా ఉన్నమాట కూడా వాస్తవమే.
సార్. ఓకే.
కాదు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఒక్కొక్కడు చూసుకుంటా ఉంటే ఈ మద్యానికి సంబంధించి కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కర్త క్రియ కర్మ అన్నీ అతనే అని చెప్పని విజయసాయి రెడ్డి చెప్పాడు.
సార్. అవును.
ఇప్పుడు మొన్న ఈ మధ్య వచ్చి సగం బట్టలు మాత్రం విప్పారు, నన్ను అడిగితే మిగిలిన ఇప్పుతాను అని అంటున్నాడు.
అవును అవును.
మళ్ళీ ఈరోజు ఏమంటున్నాడంటే ఇంకా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి, నన్ను అడిగితే ఇంకో కొంచెం విషయాలు చెప్తాను అన్నాడు. అంటే ఆ రోజు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడినప్పుడు ఇంకా అతను అదుపులో తీసుకోవాలి.
అవును అవును.
మరి ఆ రోజు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కర్త కర్మ క్రియ అని చెప్పని చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క పేర్లన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. విచిత్రంగా ధనుంజయ రెడ్డి కావచ్చు, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప, మరి ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, అలాగే వైఎస్ భాస్కర్ రెడ్డి, మరి హనుమంతప్ప రెడ్డి, ఇట్లా మూడు పేర్లు కూడా మనకు బయటకు వచ్చి ఇంకెన్ని పేర్లు బయటికి రావాలి.
అవును. అవును.
ఇవాళ విజయసాయి రెడ్డి చెప్పిన దాని ప్రకారం చూసుకుంటా ఉంటే నిజంగానే వీళ్ళంతా పిల్లబచ్చాలు, అసలు చేరాల్సినవన్నీ జగన్మోహన్ రెడ్డికి భారతిరెడ్డికి చేరినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి భారతీరెడ్డిని ఇద్దరిని అదుపులో తీసుకుంటేనే దీనికి న్యాయం జరిగినట్టు అని చెప్పిన భావన అతని మాటలు అయితే చాలా స్పష్టంగా ఇప్పుడు వ్యక్తమైంది. అంటే జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకునేంత వరకు అతను ఒక్కొక్క విషయాలన్నీ బయట పెడతాడని అయితే భావించాల్సి వస్తుంది.
సార్, మీరు ఇప్పుడు చూసుకుంటే అంటే వైసీపీ నేతలు అయితే విజయసాయి రెడ్డి గారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆ కేవలం ఆయన వల్లనే ఈ డొంకంతా కదిలింది, మొత్తం చేసిందంతా విజయసాయి రెడ్డి గారు అంటూ కూడా కొన్ని ఆలో ఆరోపణలు చేస్తున్నారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్?
నిస్సందేహంగా ప్రారంభించింది విజయసాయి రెడ్డి.
అవును.
కానీ విజయసాయి రెడ్డిని పక్క పంపించేసి కేసీఆర్ రాజశేఖర రెడ్డికి అప్పచెప్పేశారు, గోవిందప్పకు అప్పచెప్పేశారు, బాలాజీ గోవిందప్ప అనే వ్యక్తికి అప్పచెప్పారు. మొత్తం అతనే చూసుకునేవాడు. ఈ డబ్బులు పోగేసే కార్యక్రమం మొత్తం కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి అప్పచెప్పారు. అతను పక్క పంపించేశారు.
ఓకే.
ప్రారంభించింది అతనే, వీళ్ళతో మాట్లాడింది అతనే, వీళ్ళకి పెట్టుబడి పెట్టించింది అతనే.
అవును అవును.
మామూలుగా ఎవరెవరిని తీసుకొచ్చి ఏ డిస్టిలరీలు నడపాలి ఇవన్నీ రూపకల్పన చేసింది కూడా అతనే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలలు ఏడు నెలలు అతను ఉపయోగించుకుని ఆ తర్వాత అతను పక్క పంపించేశారు కదా. కాబట్టి ఇప్పుడు అతను కోపం వచ్చింది.
ఓకే.
ఏదైనా సరే వ్యాపారం అన్న తర్వాత మామూలుగా జగన్మోహన్ రెడ్డికి తొంభై శాతం వచ్చినా నాకు పది శాతం వచ్చిందని ఆశపడేవాడు. ఇప్పుడు అది కూడా లేకుండా చేశాడు కాబట్టి అతను బయటకు వచ్చేసి ఈరోజు అతని స్థానాన్ని కూడా పక్కన నెట్టేశారు కదా. ఇప్పుడు అతనే చెప్పాడు నవంబర్ వరకు, అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టిన కానించి రెండు వేల పంతొమ్మిది నవంబర్ వరకు నేనే అన్ని చేసుకున్నాను, మొత్తం నా పార్టీ నడిపింది నేనే అని చెప్పాడు విజయసాయి రెడ్డి. అంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి డమ్మీ అనే చెప్పాడు. పార్టీ నడిపింది నేనే, పైన తిరగడం వరకు ఆయన చేశాడు, పార్టీ నడిపింది నేనే అని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అతను పక్కన పెట్టారు కాబట్టి అందుట్లో ఈ అంశాలన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్నాయి కాబట్టి అతను కూడా ఊహించింది ఏంటంటే స్వామి భక్తుడు కదా, అతను కూడా ఊహించింది ఏంటంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి వరకే అయిపోయింది. ఏదైతే నేనైతే సిబిఐ ఈడీ కేసుల్లో నేను ఒక్క మాట కూడా మాట్లాడకుండా వాళ్ళు ఏం చెప్పినా కూడా మెలకుండా ఊరుకొని కారాగారం అంతటి అనుభవించాను కానీ ఏ కంపెనీలు ఎలా పెట్టానని చెప్పి ఎక్కడా చెప్పలేదు కాబట్టి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా మొత్తం నేనే చేశాను, మిగిలిన వాళ్ళకి ఏం సంబంధం లేదని చెబుతారని భావించి ఉంటాడు ఇతను. కానీ ఇప్పుడు అతను ఏమనుకున్నాడు, నేను పోస్ట్ మ్యాన్ ని, ఇక్కడ డబ్బులు అక్కడికి అక్కడ డబ్బులు ఇక్కడికి తిప్పి పంపించడానికి మాత్రం నేను ఉపయోగపడ్డాను, అలాంటిది నన్ను ఏమనుగా పెట్టారు కదా, నాకేంటి సంబంధం, నేను కూడా ఉన్న వాస్తవాలు చెబుదామని చెప్పి అతను కూడా కొన్ని వాస్తవాలు చెప్పాడు. వాసుదేవరెడ్డి, కృష్ణప్రసాద్, అట్లాగే అనుష, వీళ్ళందరూ కూడా కొన్ని నిజాలు చెప్పారు కాబట్టి ఇది వేగవంతంగా ముందుకెళ్తుంది. మనకు తెలియని పేర్లు, ఊహించని పేర్లు. అంతకుముందాక మనం ఏమనుకున్నామంటే ఇది అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ వరకే జరిగిందని చెప్పి భావించాం. కానీ ఇప్పుడు వచ్చేదానికి అవినాష్ రెడ్డి తర్వాత ఇంకో ముగ్గురు ఉన్నారు.
మళ్ళీ ఒక ముగ్గురు వచ్చారు. అంటే ఇప్పుడు ఆరుగురు తేలారు.
ఓకే.
అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఇప్పుడు ఆరుగురు కనపడుతున్నారు. మిగిలిన ఇంకెంతమంది బయటకు వస్తారో చూడాలి మనం. ఏదైనా సరే ఒకటి, తను చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటున్నాడు విజయ విజయసాయి రెడ్డి.
ఓకే.
అది మాత్రం వాస్తవం. ఎందుకంటే నమ్మక ద్రోహం అని చెప్పని అతను చెబుతున్నాడు, వెన్నుపోటు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు. లేదు, నేను నమ్మక ద్రోహిని కాదు, ఇంతకుముందు నిన్ను దేవుడు అనుకున్నాను, ఇప్పుడు దేవుడిని మాత్రమే దేవుడు అనుకుంటున్నాను, కాబట్టి నాకు భయము లేదు, నేను ఎవరికి లొంగిపోవాల్సిన అవసరం లేదు, నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు అని చెప్పని చాలా స్పష్టంగా విజయసాయి రెడ్డి అయితే స్పష్టంగా చెబుతున్నాడు. ఇది మాత్రం ఈ మద్యం కుంభకోణంలో ఒక్కోడొక్కోడి పేర్లు బయటకు వస్తున్నాయి కాబట్టి వీలైనంత త్వరలోనే మిగిలిన విషయాలన్నీ బయటికి తీసుకొస్తారని నేను భావిస్తున్నాను. మూడు లక్ష మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల పేజీలకు సంబంధించినటువంటి డేటాని ధ్వంసం చేశారు అంటే వీళ్ళు ఎంత ప్రణాళికాబద్ధంగా చేసుకున్నారో అర్థమైపోతా ఉంది. కాబట్టి ఈ అన్ని విషయాలు కూడా చాలా అంటే నిజంగానే ఈ విషయంలో సిట్టు వారిని అభినందించాలి.
సార్ అవును.
ఆధారాలు తక్కువగా ఉన్నా కూడా ఇన్ని విషయాలు బయటికి తీసుకొచ్చేసి ఇంతమంది ప్రమేయం ఉందని చెప్పని సాక్ష్యాధారాలతో సహా ఎదురు ముందు పెట్టేసి వాళ్ళ ముందు వాళ్ళ చేతే చెప్పిస్తున్నారు చూడండి. ఇప్పుడు దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని విషయాలు చెబుతున్నాడు.
అవును. సో మీరు అన్నట్టు ఇప్పటిదాకా కూడా ఎక్కడ ఒక స్టేట్మెంట్ కానీ ఒక మీడియా సమావేశం కూడా ఎక్కడా నిర్వహించలేదు. అలాంటిది మొన్న రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు సార్. అంటే వైసీపీ నేతలను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని, ఎవరెవరైతే అలా చేశారో వాళ్ళని అందరినీ గుర్తు పెట్టుకొని రెడ్ బుక్ కాకపోతే ఇంకే బుక్ లో రాసుకోండి, వాళ్ళకి సినిమా చూపిస్తానంటూ కూడా చెప్పారు. అది అలాంటి విషయాలు ఆయన సంచలనం రేపితే ఇప్పుడు ఇంకొకటి I don't have money to run the party, please give me some money అంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ఓ రకంగా చూసుకుంటే ఒక అయోమయ స్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్లియర్ పిక్చర్ అర్థమైపోయిందంటారా? ఆయన అరెస్ట్ అవుతుందన్న విషయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటారా?
నిస్సందేహంగా అతన్ని అదుపులో తీసుకోబోతున్నారని అర్థమైపోయింది.
సార్.
అదుపులో తీసుకున్నారని అర్థమైనప్పుడే మొట్టమొదటి రాప్తాడు ఉదంతాన్ని బయటికి తీసుకొచ్చాడు.
అవును.
అతను హెలికాప్టర్లో రావటం, హెలికాప్టర్లు వదిలిపెట్టి అతను రోడ్డు మార్గాన్ని వెళ్ళటం, ఇదన్నీ కూడా ఆ నాటకంలోని భాగమే.
ఓకే.
అట్లాంటిది అంటే పక్క మళ్ళించడానికి అధికారులను బెదిరిస్తూ ఉంటే వీళ్ళు వేగవంతంగా పరిశోధన చేయకుండా, విచారణ చేయకుండా కాస్త నిదానంగా చేస్తారన్న ఉద్దేశంతో అతను ఆ విధంగా భావించాడు.
అవును.
కానీ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే వాస్తవాలు ఒక్కోటొక్కోటి లాగుతూ ఉంటా ఉంటే చాలా విషయాలు వెలిగి చూస్తున్నాయి కాబట్టి, చాలా మంది పేర్లు బయటకు వస్తున్నాయి కాబట్టి, ఇందుట్లో వీళ్ళు మనం ఊహించిన ధనం కంటే ఎక్కువగా దాంట్లో లబ్ధి పొందారు కాబట్టి నిజంగా కొన్ని వేల మంది చనిపోవటం, ముప్పై వేల మంది చనిపోవటం, ముప్పై ఐదు లక్షల మంది పైన ఈరోజు అనారోగ్యానికి గురి కావటం, వాళ్ళందరూ వైద్యశాల చుట్టూ తిరగటం, ఇవన్నీ చూస్తూ ఉన్న తర్వాత మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ముందుగా వాళ్ళ గురించి ఆలోచించాలి, చనిపోయిన వాళ్ళ గురించి.
అవును. అవును.
వీళ్ళ దగ్గర నుంచి రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వసూలు చేసి ఆ చనిపోయిన ఆ కుటుంబాలకి వాళ్ళని ఆదుకోవాలని చెప్పనైతే ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం అయితే మనం భావించాలి నిస్సందేహంగా. ఎందుకంటే ఇంతమందిని చనిపోవడానికి కారకులైన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఈ తయారు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా దీంట్లో నిందితులుగా చేర్చి వాళ్ళకు కూడా శిక్షలు వేయించాలని అయితే మనం భావించాలి.
అవును.
అంతవరకు మాత్రమే మనం చేయగలం, మనం మిగిలిన మన చేతిలో లేదు కాబట్టి.
సో సార్ మరి ఇప్పుడు చూసుకుంటే అంటే దీనికి సంబంధించి షర్మిల గారు కూడా కొన్ని కామెంట్స్ చేశారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఉన్నప్పుడు చాలా హుందాగా వ్యవహరించేవారని, ఎలాంటి తప్పులు చేసినా నన్ను ఎంక్వైరీ చేయండి అంటూ కొన్ని హుందాగా చెప్పేవాళ్ళు. అలాంటిది ఇంత జరిగినా వరుస స్కామ్లు కానివ్వండి, వరుస అరెస్టులు జరిగినా కూడా ఈయన ఏ రకంగా కూడా ఆన్ రికార్డ్గా ఒక మాట కూడా మాట్లాడట్లేదు. దీని దీనికి సంబంధించి చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు దోషి అని కూడా క్లియర్గా తెలుస్తుందంటూ కూడా ఆయన ఆవిడ వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి పదే పదే కొడుకు కూతురు మాట్లాడుతున్నారు, చాలామంది వాళ్ళ శ్రేణులు కూడా మాట్లాడుతున్నారు.
అవును
ఆయన చెప్పింది ఏదైనా ఎంక్వైరీ చేశాడా? ఆయన చెప్పడం వరకు అయితే చెప్పాడు, ఎంక్వైరీ చేసి ఏదైనా విచారణ జరిపాడా?
అవును.
ఏమీ లేదు కదా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఓ మాట అన్నాడు, ఆ తర్వాత దాన్ని కొనసాగించింది ఎక్కడ ఉంది చెప్పండి?
అవును అవును.
మాట అంటుంది ఏముంది? సహజంగా అతని మీద ఉన్న భయాన్ని ఆ విధంగా చూపించేవాడు కాబట్టి ఆయన జోలికి ఊరు వెళ్ళేవాడు కాదు, పదే పదే చెప్పినా కూడా.
ఓకే.
కానీ ఏ విచారణ సంస్థలు ముందుకు రాలేదు, విచారణ జరపలేదు, దోషులుగా చేర్చలేదు. ఇడుపులపాయ ప్రాజెక్టు ఇడుపులపాయ సంబంధించి ఆ దాంట్లో ఎస్సీల భూములు కావచ్చు, ఎస్టీల భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, అతను స్వాధీనం చేసుకున్నారు, వాళ్ళ చేతిలోనే ఉంది ఇప్పటి వరకు.
అవును.
మరి మా నిజమే, మా తెలియకుండా తీసుకున్నాం మేము, ఎనిక్కిస్తా ఉన్నారు. ఇప్పుడు ఒక అర ఎకరం అన్నా ఎవరికన్నా ఎనిక్కిచ్చారా? లేదు కదా.
అవును.
మాటలు చెప్పడానికి చేయడానికి చాలా తేడా ఉంటుంది. ఇవన్నీ నమ్మిన మొండిగా ఉండి నలభై సంవత్సరాల నుంచి ఆ కుటుంబాన్ని కాపాడిన వ్యక్తి విజయసాయి రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని కూడా అట్టానే చూసుకుంటాడని జగన్మోహన్ రెడ్డి భావించాడు. అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేతిలో అధికారం లేదని అతనికి అర్థమైపోయింది.
ఓకే.
బయటికి పంపించారు కాబట్టి ఎవరైతే బయటికి పంపించారో వాళ్ళందరికీ శిక్ష వేయించాలనే ఆలోచనలో మాత్రం విజయసాయి రెడ్డి ఉన్నాడని మనం భావించాలి.
ఓకే సార్, నమస్తే.